ॐ एकदन्ताय విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఆయన స్వయంభూ మహానుభావుడు. ఆయన పేరే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. చాలా పెద్ద పేరు, ఏదో తాతగారి పేరు తండ్రి గారి పేరు అన్నీ కలిపి పెట్టుకున్న పేరు ఎలా ఉంటుందో అంత పెద్ద పేరు. బహుశా ఎక్కడా కూడా సత్యనారాయణ స్వామి వారి స్వరూపం లాంటి స్వరూపం, ఆయనకున్నంత పెద్ద పేరు సాధారణంగా ఉండవు. ఎందుకంటే నిమ్మకాయలు నిలబెట్టేటంత గండు మీసాలతో ఉండేటటువంటి శివ ఈశ్వర స్వరూపం సత్యనారాయణ స్వామి ఒకడే. మళ్ళీ ఇంత చిన్న మూర్తిగా ఉన్నా అంత అందంగా ఉండేటటువంటి వాడు ఆయనే, అంత పెద్ద పేరున్నవాడు ఆయనే. ఆయన అసలు ఆవిర్భవించడమే చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఆవిర్భావం. ఎందుచేత అంటే ఒకానొకప్పుడు ఆ అన్నవరం కొండ ఉండేటటువంటి ప్రాంతాలు అన్నీ కూడా ఒక బహద్దూర్ గారి పరిపాలనలో ఉండేవి. రాజా ఇనుగంటి వెంకట రామరాయణి బహద్దూర్ వారని ఆయన గోర్సలో ఉండేవారు. ఆ గోర్సలో ఉన్నటువంటి రాజా ఇనుగంటి వెంకట రామరాయణం బహద్దూర్ వారు ఒకరోజు రాత్రి నిద్రపోతున్నారు. ఆయన మంచి ఆస్తికుడు, మహానుభావుడు, భగవంతుడంటే గొప్ప భక్తి కలిగినటువంటి వారు. ఆయన నిద్రపోతుంటే ఆయనకి అన్నవర క్షేత్రంలో భగవంతుణ్ణి నమ్ముకుని బతికేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. ఈరంకి ప్రకాశరావు గారు ఆయన పేరు. ఈరంకి ప్రకాశరావు గారికి అన్నవరంలో, గోర్సలో వెంకటరామరాయణి బహద్దూర్ వారికి ఒకే రోజు రాత్రి ఒకే సమయంలో ఒకేసారి ఒకే కల వచ్చింది. ఆ కలలో ఇద్దరికీ ఈశ్వరుడు ఒక మాట చెప్పాడు. నేను ఇక్కడే రత్నాశైలము, రత్నగిరి అనబడేటటువంటి కొండలో ఉన్నాను. నా పేరు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి. నన్ను తీసుకెళ్ళి శ్రీమత్ త్రిపాద్విభూతి శ్రీమన్ వైకుంఠనారాయణ మహాయంత్రం మీద ప్రతిష్ఠ చెయ్యండి. నేను అందరినీ అనుగ్రహించడానికే ఆవిర్భవించాను. నారద మహర్షి నా దగ్గరికి వచ్చి కలియుగంలో ప్రజలందరూ చాలా కష్టాలు పడుతున్నారు, కలిపురుషుని యొక్క ఉద్ధతి చేస పాపములను ఎక్కువగా చేస్తున్నారు, ఈ పాపములు చెయ్యకుండా నిగ్రహించుకోగలిగినటువంటి శక్తి, అభ్యున్నతి కావాలనుకున్న వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ శుభములను చేకూర్చగలిగినటువంటి రూపంగా ఈశ్వరా మీరు వచ్చి వెలియండి అని నారదుడు ప్రార్థన చేస్తే, నేను ఇదిగో శ్రీవీర వెంకట సత్యనారాయణ స్వామిగా ఆ రత్నశైలంలో రత్నాచలంలో ఉన్నాను, మీరు నన్ను ప్రతిష్ఠ చెయ్యండి అని కనపడ్డారు.
తెల్లవారి నిద్రలేచారు. గోర్సలో ఉన్నటువంటి వెంకటరామనారాయణం బహదూర్ వారు అనుకున్నారు, ఇదేమిటి రాత్రి నాకు ఇలా కలొచ్చింది, అన్నవరంలో ఈరంకి ప్రకాశరావు గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, అసలు రత్నశైలము అన్న కొండ ఎక్కడుందో చూద్దామని చెప్పి ఆయన బయలుదేరబోతున్నారు. అన్నవరంలో ఉన్నటువంటి ఈరంకి ప్రకాశరావు గారు, ఇదేమిటి ఇలాంటి కల వచ్చింది, ఈ కొండ ఈ గ్రామాలు అన్ని బహదూర్ వారి పరిపాలనలో ఉన్నాయి కాబట్టి బహదూర్ వారికి ఈ విషయాన్ని తెలియచేసి మాట్లాడదామని ఈయన బయలుదేరారు. మొట్టమొదట ఈరంకి ప్రకాశరావు గారు గోర్స వెళ్ళారు. ఆ వెంకటరామనారాయణం బహదూర్ వారు చూసి, ఏమిటయా ప్రకాశరావు గారు ఇలా వచ్చారు, రండి కూర్చోండి, రాత్రి నాకు ఒక కల వచ్చింది అన్నారు. నాకు కల వచ్చింది మహానుభావ అన్నారు. మీకేం కల వచ్చింది చెప్పండి అన్నారు. ఇద్దరూ చెప్పుకుంటే ఇద్దరికీ వచ్చినటువంటి కలలో కనపడిన రూపం, ఇద్దరికీ వచ్చిన కళ ఒకటే. కాబట్టి ఇద్దరూ అనుకున్నారు, సరే మనం ఆ రత్నశైలము అనే కొండలో వెతుకుదాం. అసలు రత్నశైలం అన్న కొండ ఎక్కడుంది? రత్నగిరి అన్న కొండ ఎలా వెతకడం, ఎలా తెలుస్తుంది ఈ కొండే రత్నగిరి అని ఎలా తెలుస్తుంది అంటే, అప్పుడు పెద్దల్ని పండితుల్ని సంప్రదిస్తే వాళ్ళు ఒక మాట చెప్పారు. కొమరగిరి అనబడేటటువంటి ఊళ్ళో నేరెళ్ళమ్మ అనే తల్లి ఉండేది. ఆవిడ ఒక రోజు నంది, ఇది కొమరగిరి కొమరగిరి అంటున్నారు మీరు, ఇక్కడ గిరి లేదు. గిరి అంటే కొండ, ఊరికి పేరు కొమరగిరి, కానీ అసలు కొండ లేదు అక్కడ. కొండలేని చోట కొమరగిరి ఏమిటి? కొండలేని చోట, రత్నాలు లేని చోట నేను ఉండను. రత్నాలు ఉన్న కొండ ఒకటి ఉంది, నేను ఆ కొండ దగ్గరికి వెళ్ళిపోతానని మీరు నమ్మండి, నేను యథార్థం చెప్తున్నాను మీతో. నేరెళ్ళమ్మ వారు కొమరగిరిని విడిచిపెట్టి కాలి గజ్జలు గల్లుమంటూ ఉండగా నడిచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆవిడ కొండ దగ్గర చేరింది. రాబోయేటటువంటి పరమేశ్వర స్వరూపాన్ని ప్రకాశింపచేయడం కోసం. అప్పుడు వీళ్ళిద్దరూ పండితుల్ని సంప్రదిస్తే వాళ్ళు చెప్పారు, కొమరగిరిలో కొండ లేదు, కొండలే రత్నాలు లేని కొండ నాకెందుకు, రత్నాలు ఉన్న కొండ దగ్గర నేను ఉంటానని నేరెళ్ళమ్మ తల్లి వెళ్ళిపోయింది. ఆ తల్లి ఎక్కడుందో మనం అక్కడికి వెళ్ళి వెతుకుదాం, అదే రత్నగిరి, అదే రత్నశైలం అని బయలుదేరారు. కొండ కింద నేరెళ్ళమ్మ తల్లి దర్శనమైంది. ఇప్పటికీ ఉంది నేరెళ్ళమ్మ తల్లి దేవాలయం, చాలా పెద్ద మూర్తి. ఆ నేరెళ్ళమ్మ తల్లిని బట్టి గమనించారు, ఇది రత్నశైలము, ఇదే రత్నగిరి అని. కాగడాలు పట్టుకుని మంచి వర్షాకాలం, శ్రావణ మాసం, ఇప్పుడున్నట్టు కొండ మీదకి రోడ్డు అవి ఏం లేవు, బ్రహ్మాండమైనటువంటి చెట్లు, కటిక చీకటి, పంపానది మంచి వేగంతో ప్రవహిస్తోంది. అటువంటి సమయంలో కాగడాలు పట్టుకుని ఆ చీకట్లో కొండంతా వెతుకుతున్నారు ఈరంకి ప్రకాశరావు గారు, వెంకట రామనారాయణ బహదూర్ వారు.
వెతికి పంపానదిలో స్నానం చేశారు, వెతికారు వెతికారు, మధ్యాహ్నం అయిపోయింది, స్వామి దర్శనం అవలేదు. ఇద్దరూ కలిసి ఓ చెట్టు కింద కూర్చున్నారు. ఆ చెట్టు ఎక్కడుండేదో తెలుసా అండి? ఇప్పుడు మనం అన్నవరం కొండ మీదకి వెళ్ళినప్పుడు క్షేత్రపాలకుడు సీతారామచంద్రమూర్తి దేవస్థానం ఉంటుంది. ఆ దేవస్థానానికి రామచంద్రమూర్తికి కుడి పక్కన పెద్ద రాతి సింహాసనం ఉంటుంది, కళ్యాణం చేసేటటువంటి పీఠం. అక్కడే ఉండేది ఆ చెట్టు. వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే ఆ చెట్టు కింద కూర్చున్నారు. వాళ్ళు ఇలా ప్రార్థన చేసేసరికి ఆ చెట్టు కొమ్మలు కదిలాయి, సూర్యకిరణాలు పడ్డాయి. వాళ్ళు చూసేటప్పటికీ ఇప్పుడు మనందరం వెళ్ళి దర్శనం చేసుకుంటున్నటువంటి స్వామివారి యొక్క మూర్తి అక్కడ దొరికింది. ఓహో మహానుభావ, మమ్మల్ని అనుగ్రహించావయ్యా. సుందరకాండలో స్వామి హనుమ నేను వెతుకుతాను నేను వెతుకుతానన్నంతసేపు సీతమ్మ తల్లి దర్శనం ఇవ్వకుండా, అమ్మా నేనా నిన్ను వెతికేవాణ్ణి, నువ్వే దర్శనమివ్వాలని శరణాగతి చేసి ప్రార్థన చేస్తే నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః అని ప్రార్థన చేస్తే సీతమ్మ తల్లి కనపడినట్లుగా మాకు నువ్వు కనపడ్డావా అని వాళ్ళు పొంగిపోయారు. అది శ్రావణ మాసం శుక్లపక్షం విదియ గురువారం మఖా నక్షత్రం. అనుకోకుండా ఇవాళ గురువారం మనం అన్నవర వైభవాన్ని చెప్పుకుంటున్నాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో విదియ రెండవ తిథి నాడు మఖా నక్షత్రంలో గురువారం నాడు స్వామివారు దర్శనమిచ్చారు ఈరంకి ప్రకాశరావు గారికి, వెంకటరామరాయణం బహదూర్ వారికి. తరువాత స్వామిని కొండ మీదకి తీసుకొచ్చి శ్రీమత్ త్రిపాద్విభూతి శ్రీ వైకుంఠనారాయణ మహాయంత్రం మీద ప్రతిష్ఠ చేశారు. అన్నవర క్షేత్రంలో ఒక గొప్ప వైభవం ఉంది. ఇప్పుడంటే లేదా చెట్టు, అసలు ఆయన దొరికినటువంటి, ఆయన కనపడినటువంటి, ఆయన దర్శనం ఇచ్చినటువంటి చెట్టు పేరు అంకుడు అంటారు. తెలుగులో అంకుడు చెట్టు, అంకుడు చెట్టు అంటారు. సంస్కృతంలో అంకోల వృక్షము అంటారు. ఆ అంకోల వృక్షం మీద శంకర భగవత్పాదులు ఒక శ్లోకం చేశారు శివానందలహరిలో. అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతోఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితురుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సభక్తిరిత్యుచ్యతే అన్నారు. ఆ అంకోల వృక్షమే ఈశ్వరుడు అంటారు. దానికి ఒక గమ్మత్తు ఉంటుంది. దాని నుంచి ఏదైనా పండు ఊడి కింద పడితే మళ్ళీ ఆ గింజల్ని ఆ చెట్టు లాక్కుంటుంది. అటువంటి స్వరూపం ఉన్నటువంటి ఆ చెట్టు పేరే తెలుగులో అంకు అంటారు. అంకు అన్న మాట మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే ఆ సున్నా పక్కన పెట్టండి, కు లో క ఉ ఉంటాయి కాబట్టి ఆ క ఉ. ఈ ఆ క ఉ మీరు ఈశ్వర స్వరూపాలుగా మారిస్తే అకారము చేత శ్రీ మహావిష్ణువు, ఏ యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత తస్య ప్రకృతి లీనస్య యత్పరః సమహేశ్వర. అకారం శ్రీ మహావిష్ణువు. ఉ, ఈ ఉ ఎక్కడ ఉందో అక్కడ బ్రహ్మగారు, క క బ్రహ్మగారు, అంకు కదండి, సున్నా పక్కన పెడితే అకార కకార ఉకారములు, క బ్రహ్మగారు, ఉ శివుడు రుద్రుడు. కాబట్టి ఇప్పుడు అకారము కకారము ఉకారము ఇవి మూడు విష్ణువు బ్రహ్మ శివుడు. ఈ మధ్యలో ఉన్నటువంటి సున్నా పెడితే అంకు అవుతుంది ఆ చెట్టు పేరు. ఈ మధ్యలో ఉన్నటువంటి సున్నని పూర్ణానుస్వారము అంటారు. అదే మీరు అందుకే చూడండి, సున్నా ఎంత పెద్దది అని అడిగారు అనుకోండి, మీరు చెప్పలేరు. రెండుని మూడు చేస్తే పెద్దదవుతుంది, సున్నలోకి అన్నీ వెళ్ళిపోతాయి. అందుకే శివలింగానికి అంతటా ఆక్రమిస్తుందంటారు. కారణం అదే. ఇలా ఉంది అని నేను అన్నాను అనుకోండి, అది ఇలా అన్నాను అనుకోండి, అందులోకి ఇంకా పెడతాయి. ఇప్పుడు నేను ఇలా అన్నాను అనుకోండి, అందులోకి పళ్ళు ఉన్నాయి. ఇలా అంటే ఈ సీసా కూడా వెళ్ళింది. నేను ఇలా అంటే ఇవన్నీ వచ్చాయి. నేను ఇలా తిప్పుకుంటే ఇవన్నీ నేను కూడా అందులోకి వెళ్ళిపోయాను. నేను అలా ఈ బ్రహ్మాండం చుట్టూ ఇలా అంటే అన్నీ అందులోకి వెళ్ళాయి. శివలింగంలోనే అన్నీ ఉంటాయి. అలాగే సున్నా అనంతమైనటువంటి లక్ష్మీ సత్యవతీ స్వరూపమైనటువంటి అమ్మవారు, ఆ పూర్ణానుస్వారం. ఇదే మీరు దేవతామూర్తులుగా మార్చి చూడండి. అంకు ఏ చెట్టు కింద ఆయన దొరికాడో ఆ చెట్టునే మూర్తిగా మార్చండి. ఇప్పుడు కింద యంత్రం ఉంటుంది స్వామివారిది. మీరు అన్నవరం వెళ్ళినప్పుడు చూసి ఉంటారు, కింద యంత్రం ఉండి యంత్రానికి చక్రంలా ఇలా బెల్లులు బెల్లుల్లో ఉంటుంది. ఆ చక్రం బ్రహ్మగారు, స్తంభంలా ఉంటుంది అది శివుడు. పైన ఉండేటటువంటి పీఠం మీద Satyanarayana Swamy ఉంటారు. బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు ముగ్గురు ఉన్నారు. కాదు, మీరు జాగ్రత్తగా చూడండి, అన్నవరంలో మధ్యలో సత్యనారాయణ స్వామి వారు ఉంటారు. ఎడం వైపు అనంతలక్ష్మీ సత్యవతి స్వరూపమైనటువంటి అమ్మవారు ఉంటారు. స్వామివారికి కుడి చేతి పక్కన పరమశివుడు ఉంటాడు. ఒకే పీఠం మీద శ్రీ మహావిష్ణువు, పరమశివుడు, అమ్మవారు ముగ్గురు ఒక్క పీఠం మీదే పూజలు అందుకుంటారు.
తులసి పత్రితోటి మారేడు పత్రితోటి రెండు పత్రులతో పూజ చేసేటటువంటి ఏకైక క్షేత్రం అన్నవరం. ప్రతిరోజు తులసి పత్రితో చేస్తారు, మారేడు పత్రితో చేస్తారు. కారణం ఏమిటంటే అక్కడ బ్రహ్మ విష్ణువు శివుడు అనబడేటటువంటి భేదములు ఏవీ లేకుండా పరబ్రహ్మస్వరూపమైనటువంటి ఆరాధన జరుగుతుంది. అందుకే స్మార్త స్వరూ స్మార్త విధానంలో అక్కడ కళ్యాణాది క్రతువులన్నీ జరుగుతూ ఉంటాయి.